రహదారి నియమాలను అందరూ తూచా తప్పకుండా పాటించాలని జిల్లా ట్రాఫిక్ రవాణా అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు జరిగే ప్రమాదాల్లో ఎక్కువ శాతం డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పారు. వీటిపై జిల్లా వ్యాప్తంగా అన్ని కళాశాల పాఠశాలలో అవేర్నెస్ క్యాంపులు నిర్వహిస్తామని వెల్లడించారు. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ట్రాఫిక్ రవాణా శాఖ అధికారుల ఆధ్వర్యంలో బీబీనగర్ మండలం గూడూరు టోల్ ప్లాజా వద్ద వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్లకార్డులతో ప్రజలకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ట్రాఫిక్ రవాణా శాఖ అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలల్లో, కళాశాలలో ఆర్టీసీ, ప్రైవేటు వాహనాల డ్రైవర్లకు రోడ్డు భద్రత పట్ల అవగాహన కల్పిస్తామన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అదేవిధంగా కారులో డ్రైవ్ చేసేవారు సీట్ బెల్ట్ ని తప్పనిసరిగా ధరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ నెల 30వ తేదీ వరకు రహదారి భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని ప్రజలందరూ విజయవంతం చేయాలన్నారు.
వాళ్ళకి హెల్మెట్ పెట్టుకోమని, సీట్ బెల్ట్ పెట్టుకోమని, సీట్ బెల్ట్ పెట్టుకోమని, ఏవైతే మనకు భద్రత పాటించాలో దాని గురించి అని చెప్పి మనకి మంత్ అంతా రోడ్ సేఫ్టీ మంత్.
మేడం జరగండి ప్లీజ్.
దాని భాగంగా అందరికీ ఏమేం పాటించాలో అని చెప్పి మీకు ఒకసారి రోజుకి ఒకసారి ఆపి బండ్లు మీకు ఒకసారి రివైజ్ చేసి చెప్తున్నాము. మా సార్ కొన్ని మాటలు చెప్తాను మీకు వినండి.